నదుల అనుసంధానం, కరువు ప్రాంతాల్ని కూడా సస్యశ్యామలం చేసే ఐడియా. అధిక వర్షపాతం ఉన్న రివర్ బేసిన్ నుంచి వరద నీటిని కరువు పీడిత ప్రాంతాలకు బదిలీ చేసేందుకు ఉద్దేశించిన ఒక మంచి ప్రాజెక్ట్. తాజాగా నదుల అనుసంధానంపై ఏపీ అంతటా చర్చలు సాగుతున్నాయి. ఇంతకీ ఏపీలో ఏ ఏ నదుల్ని లింక్ చేయబోతున్నారు, ఏ ఏ ప్రాంతాలకు లబ్ధి చేకూరబోతోంది, ఈ స్టోరీలో చూద్దాం.
సముద్రంలోకి వృధాగా పోతున్న గోదావరి వరద జలాలను రాయలసీమకు తరలించాలనే భగీరథ ప్రయత్నాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేపట్టారు. అయితే ఇది ఎప్పుడు కార్యరూపంలోకి వస్తుందనే విషయం పక్కన పెడితే ఇది ఇప్పుడిప్పుడే ప్రతిపాదనలకు నోచుకుంటోంది. గోదావరి నుంచి పెద్ద ఎత్తున ప్రతి ఏటా కొన్ని వందల వేల టీఎంసీలు సముద్రంలో వృధాగా పోతున్న సంగతి తెలిసిందే. జలాలు లేక, నీరు లేక కరువు కాటాలతో అల్లాడిపోతున్న రాయలసీమకు గోదావరి గోదావరి జలాలు వస్తున్నాయంటేనే ఇక్కడి ప్రాంతాల్లో ఇక్కడి ప్రాంతవాసుల్లో ఒక రకమైన ఆ సంతృప్తి, ఆనందం వ్యక్తమవుతున్న ఆ పరిస్థితి ఉంది. గోదావరి జలాలను కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలోని బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గర తీసుకొస్తామని చెప్పి ప్రభుత్వం ఒక ప్రతిపాదన చేస్తుంది.
గోదారమ్మతో కృష్ణమ్మను అనుసంధానించే ప్రక్రియకు కార్యాచరణ ప్రారంభించింది ఏపీ ప్రభుత్వం. తాజాగా ఇదే విషయాన్ని మీడియాతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు సీఎం చంద్రబాబు.
ఒకసారి ఇరిగేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే రాయలసీమ హార్టికల్చర్ హబ్గా తయారవుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆక్వాకల్చర్ ఉంటుంది. ఇంకొక పక్కన ఎక్కడ కరువు అనే మాట ఉండదు. తాగడానికి నీళ్లు, ఇండస్ట్రీకి నీళ్లు, ఇవన్నీ కూడా వస్తాయి. It is a game changer.
Godavari జలాలను ఉమ్మడి కర్నూలు జిల్లాలోని బనకచర్లకు తీసుకువస్తే కృష్ణానదితో గోదావరి నది అనుసంధానం పూర్తయినట్లే. ఈ అనుసంధానం పూర్తికి మూడు దశలను ప్రతిపాదించింది ఏపీ ప్రభుత్వం. మొదటి దశలో పోలవరం నుంచి గోదావరి నీటిని కృష్ణానదికి తరలిస్తారు. రెండో దశలో బొల్లాపల్లి వద్ద రిజర్వాయర్ నిర్మించి జలాలను తరలిస్తారు. ఇక మూడో దశలో బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి బనకచర్లకు నీటిని మళ్లించడం జరుగుతుంది.
ఈ బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ ఉందో ఆ ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ నుంచి అంటే Srisailam back water Pothireddy head regulator ద్వారా విడుదలయ్యే నీరంతా కూడా ఈ బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి చేరుతుంది. ఇక్కడి నుంచే నీరంతా కూడా రెగ్యులేట్ అవుతున్న పరిస్థితి ఉంది. మొత్తం మూడు కెనాల్స్ ఉన్నాయి. అక్కడ ముందు కనిపిస్తున్నది మాత్రం ఎస్ఆర్బిసి, తర్వాత ఇక్కడున్నది మాత్రం ఇది తెలుగు గంగ కెనాల్ పక్కన ఉన్నది ఎస్కేప్ ఛానల్. ఎస్కేప్ ఛానల్ ద్వారా పోయే నీళ్ళంతా కూడా నెల్లూరు జిల్లాకు పోతుంది. మొత్తం ఇక్కడి నుంచి నెల్లూరు, కడప, నంద్యాల జిల్లాలకు ఈ నీరంతా కూడా తరలి వెళ్తుంది. మరి గోదావరి జలాలు ఈ బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గరికి వస్తే నంద్యాల, నెల్లూరు, కడప జిల్లాలో పూర్తిగా సస్యశ్యామలమయ్యే అవకాశం ఉంది.
ఈ రివర్ లింకింగ్ ప్రాజెక్టుకు తెలుగు తల్లికి జలహారతి అని పేరు పెట్టింది కూటమి ప్రభుత్వం. ఈ ప్రాజెక్టుకయ్యే వ్యయం ఎనభై వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు. ఈ వ్యయం రాబోయే పదేళ్లకు ఒక లక్ష అరవై వేల కోట్లకు పెరిగే అవకాశం ఉంది. నిధులు సకాలంలో సమకూరితే ఈ ప్రాజెక్టు మూడేళ్లలో పూర్తయ్యే అవకాశం ఉందంటోంది ప్రభుత్వం.
మనం చేసేదంతా సముద్రం లేకపోయే మూడు వేల టీఎంసీ నీళ్ళల్లో మూడు వందల టీఎంసీ పది పర్సెంట్ నీళ్లు డైవర్ట్ చేయడమే మనం చేయాల్సింది. దీనివల్ల ఎక్కడికక్కడ రిజర్వాయర్స్ అన్నీ కూడా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్స్గా తయారవుతాయి. ఎప్పుడు ఒకసారి మనకు కష్టం వచ్చినప్పుడు ఎక్కడ నీళ్లు ఉంటాయి. బొల్లాపల్లి నీళ్లు నూట యాభై టీఎంసీ ఉంటే రాయలసీమలో నీళ్లు కావాలంటే ఇక్కడ నుంచి పుష్ చేస్తాం. అందుకే నేను దీన్ని కూడా ఆలోచించి ఆలోచించి అందరితో ఆలోచించిన తర్వాత జలహారతి, తెలుగు తల్లికి జలహారతి.
గోదావరి నది జలాల్లో ఏటా సగటున రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది టీఎంసీలు వృధాగా సముద్రంలో కలుస్తాయి. ఈ నీటిలో కనీసం మూడు వందల టీఎంసీలను కృష్ణానదికి తీసుకురావాలని ప్రభుత్వం సంకల్పించింది. ఇందులో కనీసం రెండు టీఎంసీల నీటిని బనకచర్లకు తీసుకుపోవాలని లక్షించింది. బనకచర్లను గేట్వే ఆఫ్ రాయలసీమగా అభివర్ణిస్తోంది ప్రభుత్వం. బొల్లాయిపల్లి నుంచి నంద్యాల జిల్లాలోని బనకచర్లకు జలాలను తరలించాలంటే నల్లమల అడవుల్లో కిలోమీటర్ల కొద్దీ సొరంగం తవ్వాల్సి ఉంటుంది. అక్కడి నుంచి సీమ జిల్లాలకు తరలించి సాగు, తాగునీరు అందించడం ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం. బనకచర్లకు నీళ్లను చేరవేయాలంటే భారీ అడ్డంకులను అధిగమించాల్సి ఉంటుంది. నల్లమల అడవులు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్, వన్యప్రాణి సంరక్షణ కేంద్రం కూడా. ఈ అడవుల నుంచి నీటి తరలింపుకు అనుమతులు రావడం కష్టమే. ఈ నేపథ్యంలో అడవిలో సొరంగం తవ్వి దాని గుండా గోదావరి జలాలను తరలించాలని ఏపీ ప్రభుత్వం ప్రతిపాదిస్తోంది. ఇరవై ఏడు కిలోమీటర్ల పొడవున సొరంగాన్ని తవ్వి దాని గుండా ఇరవై నాలుగు వేల క్యూసెక్కుల నీటిని తీసుకురావడం ప్రతిపాదనలోని ప్రధాన అంశం. ఇప్పటికే వంశధార, నాగవళి నదుల లింకును ఏర్పాటు చేశారు. గోదావరి జలాలను బనకచర్లకు నీటిని తీసుకుపోగలిగితే నదుల అనుసంధానంతో పాటు రిజర్వాయర్ల అనుసంధానం జరుగుతుందని ప్రభుత్వం చెబుతోంది. దీన్ని గేమ్ చేంజర్ ప్రాజెక్టుగా అభివర్ణిస్తోంది. అదనంగా ఏడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు సాగునీటి కల్పన జరుగుతుంది. అంతేకాక ఎనభై లక్షల మందికి తాగునీటి సౌకర్యం ఏర్పడుతుందంటోంది ప్రభుత్వం. బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ నుంచి హంద్రినీవా, ఎస్ఆర్బీసీ, తెలుగు గంగా, కేసీ కెనాల్కు అనుసంధానం జరుగుతుంది. తద్వారా నంద్యాల, కడప, నెల్లూరు, ఇతర సీమ జిల్లాలకు నీటిని తరలిస్తారు. తద్వారా ఆయా ప్రాంతాలన్నీ సస్యశ్యామలమయ్యే అవకాశం ఉంది. ఈ ప్రతిపాదనల పట్ల రాయలసీమ జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చంద్రబాబు చేస్తున్న ఈ ప్రయత్నం పట్ల స్థానికులు ఏమనుకుంటున్నారు, ఇక్కడ బానకచర్ల హెడ్ హెడ్ రెగ్యులేటర్ చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే దానిపై ఈ ప్రాంత వాసులను అడిగే ప్రయత్నం చేస్తున్నాం. మీకేమనిపిస్తుంది ఈ ప్రతిపాదన ద్వారా?
ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారము. ఎందుకంటే మాకు మేము కలలో కూడా ఊహించలేదు ఆ గోదావరి నీళ్ళు అనేది ఇక్కడికి వస్తాయని. మాకు సంతోషంగా ఉన్నది. మాకు ఎందుకంటే ఈ జనవరి లోపల ఈ నీళ్ళు అనేది మాకు అనేది రావట్లేదు. ఇక్కడ నుంచి బ్యాక్ వాటర్ అనేది, కృష్ణమ్మ బ్యాక్ వాటర్ అనేది రావట్లేదు. అందుకు అక్కడ నుంచి తీసుకురావడంకు మాకు సంతోషమే.
మా గోదావరి నీళ్ళు రావడం బాణసర్లకు చాలా సంతోషమైన సంతోషంగా ఉంది, ప్రజలలో అదే అనుకుంటున్నారు. కాకపోతే మాకు ఇప్పటికి ఒక కార్యం వండేది, కానీ మా ఊరి మీదనే మూడు రేకుల ద్వారా అన్ని రాష్ట్రాల అక్కడ నీళ్ళు పోతున్నాయి అన్ని జిల్లాలకు. మా ఊరికి రెండో కారు నీళ్ళు ఆగేటట్టు ఏదైనా ఒక మాకు మినీ రిజర్వాయర్ కానీ ఒక రిజర్వాయర్ నిర్వహిస్తే మా ఊరు బాగుపడుతుందని మేము అనుకుంటున్నాం.
గోదావరి నది నుంచి బానకచర్ల హెడ్ రెగ్యులేటర్కు ఒక అనుసంధానం చేస్తాని ఎలక్షన్లకు ముందు ఒక మాట ఇచ్చినాడు. ఇక్కడ ఇదే బానకచర్ల రెగ్యులేటర్ దగ్గరికి వచ్చి ఇది చేస్తే మనకెంతో అని ఒక ఒక పేపర్ పెట్టి ఒక టేబుల్ లాగా వేసి దానికి ఇట్లా వస్తుంది ఇట్లా వస్తుంది అని చూపెట్టి ప్రజలందరికీ ఇక్కడ చెప్పాడు. అదే పనిని ప్రభుత్వం వచ్చిన తర్వాత తూచా తప్పకుండా ప్రతి పనిని నిబద్ధతతోటి కార్యక్రమాన్ని ముందు కొనసాగిస్తూ ఇక్కడ ఉన్న పొలాలకు నీళ్లు తర్వాత అన్ని విధాల సౌకర్యం ఏర్పడుతుంది అనమాట. ప్రజలు ఎంతో పొలాలలో రెండో కారం వండుతుంది, ఒక కారం వండే దాన్ని రెండు కార్లు వండుతాయి. రెండు కార్లు వండితే రైతాంగము ఎంతో అభివృద్ధి చెందుతారు.
బనకచర్లకు గోదావరి జలాలు తరలింపుపై ఏపీ ప్రజల్లో ఆసక్తి నెలకొంది. నల్లమల అడవుల్లో సొరంగం తవ్వి దాని గుండా గోదావరి జలాలను ఉమ్మడి కర్నూలు జిల్లాకు తరలించే భగీరథ ప్రయత్నం విజయవంతమై సీమ జిల్లాలు సస్యశ్యామలం కావాలని ఆశిద్దాం.
గోదావరి జలాలు ఇక్కడికి బానకచర్ల దగ్గరికి తీసుకురావడం అనేది చాలా బృహత్తర ప్రయత్నం. ఇది ఇంతటి ప్రయత్నం చేస్తున్నందుకు ఏపీ సీఎం చంద్రబాబుకు ఇక్కడ వాసులు చాలా కృతజ్ఞతలు చెప్తున్నారు. ప్రతిపాదనలు ఎప్పుడు అమల్లోకి వస్తాయి, ఎప్పుడు ఇది కారణ కార్య అమల్లోకి వస్తుంది, ఎప్పుడు దీని ఫలాలు అందుతాయి అనే దానిపై ఇక్కడ స్థానికులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే రానున్న రోజుల్లో ఈ బానకచర్ల హెడ్ రెగ్యులేటర్కి మహర్దశ రానుందనే చెప్పవచ్చు. బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ నుంచి కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV nine, Kurnool.